Welcome to PM 7 Media. తాజాగా రిలీజ్ అయిన బాలీవుడ్ యాక్షన్ మూవీ జాట్ ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద హిట్ టాక్తో దూసుకెళ్తుంది. కానీ ఈ మూవీ ఇప్పుడు ఓ భారీ వివాదంలో ఇరుక్కుంది. టాలీవుడ్ డైరెక్టర్ గోపీచంద్ మలినేని డైరెక్షన్లో సన్నీ డియోల్ హీరోగా వచ్చిన ఈ సినిమాలో చర్చిలో చూపిన రక్తపాతం సన్నివేశం ఇప్పుడు పెద్ద దుమారమే రేపుతుంది. సినిమాలో విలన్ పాత్రధారి Randeep Hooda చర్చిలో గూండాయిజం చేస్తూ హింసాత్మక దృశ్యాలను సృష్టించే సన్నివేశం ప్రదర్శించారు. ఈ సీన్లు చూసిన క్రైస్తవ సంఘాలు బొగ్గుమన్నాయి. ఇది మతాభిమానం దెబ్బతీసే చర్య అంటూ ఆగ్రహంతో ఊగిపోతున్నాయి. చర్చి లాంటి పవిత్రమైన స్థలాన్ని సినిమాల్లో ఎలా చూపడం తప్పని, వెంటనే సినిమాను నిషేధించాలని డిమాండ్ చేశాయి. ఇంతటితో ఆగకుండా క్రైస్తవ సంఘ నేతలు అందరూ కలిసి జాయింట్ పోలీస్ కమిషనర్కు లేఖ ఇచ్చి దర్శకుడు, నటులు, నిర్మాతలపై దైవ దూషణ సెక్షన్ల కింద కేసులు పెట్టారు. అలాగే 2 రోజుల్లో చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు కూడా. ఇక డైరెక్టర్ గోపిచంద్ మలినేనికి అయితే బాలీవుడ్లో ఇదే మొదటి సినిమా. బాలయ్యతో చేసిన వీరసింహారెడ్డి తర్వాత ఆయన చేసిన సినిమా ఇదే. ఏప్రిల్ 10న విడుదలైన ఈ చిత్రం ప్రస్తుతం కమర్షియల్గా హిట్ అయినా వివాదాల ముసుగులో మాత్రం అనూహ్యంగా చిక్కుకుపోయింది.